ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఈ ఫుల్ లెగ్ పీస్ని ఆయిల్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి.
అమ్మో, ఇంత పెద్ద పీసు.
పీసు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. Hello friends, welcome to my channel. నేను మీ శ్రీదేవి. ఈరోజైతే నోరూరించే ఒక స్పెషల్ రెసిపీ చేయబోతున్నానండి. చికెన్ మండి చేయబోతున్నాను. చికెన్ మండి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి ఇష్టమే ఉంటుంది. కానీ బయట ఫుడ్ తినడం హెల్త్ ఇష్యూ అనే ప్రాబ్లంతోనే అవాయిడ్ చేస్తారు. కానీ ఇంట్లోనే ఈజీగా చేసేసుకుందామండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చికెన్ మండి కోసం అయితే ఒక కేజీ చికెన్ తీసుకొచ్చుకున్నాను. లెగ్ పీసెస్ చూడండి, ఫుల్ బర్డ్ లెగ్ పీసెస్ తీసుకొచ్చుకున్నాను. ఈ పీసెస్కి అయితే చిన్నగా ఇట్లా ఘాట్లు పెట్టేసుకోండి. చూడండి, ఇలా పెట్టుకోండి. అన్నింటికి ఇలాగే ఘాట్లు పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మసాలా అంతా లోపలికి పోయి పీస్ అనేది మంచిగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే మసాలా తయారు చేసుకుందాని. ముందుగా కారం, ఉప్పు, కొద్దిగా వేయించిన ధనియాల పొడి అండి, గరం మసాలా, వీటినన్నిటిని మిక్స్ చేసుకొని దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. దీంట్లోనే ఒక కప్పు పెరుగు తీసుకుందామండి. కొద్దిగా ఆయిల్ కూడా తీసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిసిపోయింది కదా, కలిసిపోయిన తర్వాత చివర్లో ఒక చెక్క నిమ్మరసం కూడా వేసేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా వెనిగర్ వేసుకోండి. వెనిగర్ వేసుకోవడం వల్ల పీస్ అనేది మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. మంచిగా ఇదంతా కలిసేలాగా అయిపోయిందండి. మసాలా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇదే విధంగా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఆ పీసెస్కి మసాలా పట్టించుకుందాం. ఇలా మంచిగా లోపలికి వరకు పోయేలాగా పీస్ మొత్తం నిదానంగా రుద్దుకోవాలి.
చాలా బాగుంటుందండి మండి అనేది. ఇట్లా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. రెస్టారెంట్ కంటే సూపర్ టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నా వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా నీట్గా అన్ని పీస్లకి మసాలా పట్టించుకోవాలి. చూసారు కదా, ఇలా అన్ని పీసెస్లకి మంచిగా మసాలా అంతా పట్టించుకొని ఒక్క ముప్పై నిమిషాల పాటు మంచిగా మ్యారినేట్ కానివ్వాలి. తర్వాత ముప్పై నిమిషాల తర్వాత మిగిలిన ప్రాసెస్ అరగంట తర్వాత కలుసుకుందాం. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామన్నా కదా, అరగంట అయింది. బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకోండి. ఇప్పుడు దీనికి మండీ రైస్కు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఓకే అండి, ఆయిల్ వేడైపోయింది కదా. ఇప్పుడు హోల్ గరం మసాలా, బగారా ఆకు, పువ్వు, లవంగాలు, యాలకులు, సాజీరా, అనాస పువ్వు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్ అండి, ఇవన్నీ వేసేసుకోవాలి. అవి వేసిన వెంటనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వాటిలోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ మంచిగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక చిన్న టమాటా ముక్క తీసుకుందాని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వాటిలలోనే ఒక్క చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్ అంతా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక్క స్పూన్ కారం వేసుకోండి. దాంట్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. కొద్దిగా బిర్యానీ మసాలా, ఒక్క చిన్న చెంచా గరం మసాలా కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా అడుగంటకుండా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై కానివ్వాలి. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసేసుకోవాలి. దీంట్లోనే ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకోండి. నిమ్మరసం వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది.
అస్సలు అడుగంటనివ్వకండి, మంచిగా కలుపుకోండి సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు అస్సలు సిసలైన టేస్ట్ ఐటమ్ అండి. ఒక గుప్పెడు కాజు తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని చూడండి, ఇలా మెత్తటి పేస్ట్ చేసుకొని కాజు పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి. మొత్తం వేసేసుకోండి, ఒక్క చుక్క కూడా వేస్ట్ కానివ్వకండి. సూపర్ టేస్ట్ ఉంటుంది ఇది. మండికి అస్సలు టేస్ట్ అనేది ఈ కాజు పేస్ట్ వల్లనే వస్తుందండి. కాజులు కూడా వేసుకుంటారు, కాకపోతే కాజు వేసుకున్న కాజు తిన్నప్పుడే వస్తుంది టేస్ట్. కానీ ఇట్లా పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల మొత్తం బుక్క బుక్కకి కాజు ఫ్లేవర్తో వీర లెవెల్లో ఉంటుందండి టేస్ట్ అయితే అద్దరిపోతుంది. కంపల్సరీ కాజు పేస్ట్ అయితే వేసుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది. ఈ పేస్టు వేసిన వెంటనే ఈ కప్పుతో అయితే రైస్ తీసుకున్నానండి. దీంతో ఒక రెండు కప్పులు రైస్ తీసుకున్నాను. దానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. రెండు కప్పులకి మూడు కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా ముద్దలు ముద్దలు లేకుండా మంచిగా వస్తుందండి రైస్. కప్పుకి కప్పున్నర వాటర్ వేసుకున్నట్టయితే చూడండి వాసనే సూపర్గా వస్తుంది. కాజు ఫ్లేవర్ అయితే ఇప్పుడే తెలిసిపోతుంది. ఒక్కసారి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. పర్ఫెక్ట్గా సరిపోయిందండి ఉప్పు. సరిపోకపోతే కొంచెం వేసుకొని అడ్జస్ట్ చేసుకో. ఇప్పుడు మూత పెట్టేసి మంచిగా మసలనివ్వాలి దీన్ని. ఆలోపు ఇంకొక ప్రాసెస్ చేసుకుందాం. చూసిండ్రు కదా, మనం ఇంతకుముందు మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ముప్పై నిమిషాలు అన్నాం కదా, అలా గంట అయిపోయింది. ఎంత ఎక్కువసేపు మ్యాగ్నేట్ చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. చూడండి పీస్ అయితే ఉబ్బిపోయి చాలా బాగా అయిపోయింది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. ఆ రైస్ ఎసరొచ్చేలోగా ఇది చేసేసుకుందాం. దీనికి ప్యాన్ పెట్టుకొని ఫ్రై కోసం అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఎక్కువ అంటే మరీ డీప్ ఫ్రై అంత కాదు, కొంచెం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఈ ఫుల్ లెగ్ పీస్ని ఆయిల్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి.
దీన్ని మెల్లగా నిదానంగా రెండో వైపుకి మార్చుకోవాలి. రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల పీసు మంచిగా క్రిస్పీగా అవుతుంది. ఇక్కడ బాగా మసులుతుంది చూడండి, ఎంత బాగా మసులుతుందో. ఇప్పుడు దీంట్లోనే మనం అరగంట ముందు మంచిగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుందాం. రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసుల వాటర్ వేసానండి. పర్ఫెక్ట్గా అవుతుంది రైసు. అంతే అండి, మూత పెట్టేసుకొని మంచిగా ఉడకనిద్దాం దీన్ని. ఇంకా చూసారా, పీస్ అయితే రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అన్ని పీసులని ఇట్లనే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇంకొక పీస్ని కూడా ఫ్రై చేస్తున్నాను. మధ్యలో ఒక్కసారి చెక్ చేసుకోవాలండి. తీసి ఒక్కసారి అంతా మెల్లగా కలుపుకోవాలి. కింద నుంచి పై వరకు రైస్ మొత్తం కలిసేటట్టు నిదానంగా కలుపుకోవాలండి. కాజు ఫ్లేవర్ అయితే సూపర్ వస్తుంది రైస్కి. మళ్ళీ బిర్యానీ మసాలా కూడా వేసినాం కదా, ఆ ఫ్లేవర్ కూడా సూపర్గా వస్తుందండి. అంతే, ఈ కొంచెం ఒక్క ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే ఈ తడంతా ఆరిపోతుంది. ఒక్క ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. పీస్ను మంచిగా రెండో వైపు కూడా ఫ్రై కానివ్వాలి. ఓకే అండి, ఫ్రై అయిపోయింది. ఓకే అండి, పీసులు అయితే చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రై అయిపోయినాయి. లెగ్ పీసులు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు రైస్ ఓపెన్ చేద్దాము. ఇలా కొంచెం తేమగా ఉన్నప్పుడు ఇలా కొంచెం తేమగా ఉన్నప్పుడే ఈ పీసులు అనేవి ఇట్లా పెట్టేసుకోవాలి.
నోరు ఊరిపోతుందండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, కానీ ఆగాల్సిందే తప్పది. గ్రేవీ కూడా అంతా ఇట్లా రైస్లో వేసేసుకోండి. దీని మీద నుంచి ఫ్రైడ్ ఆనియన్స్, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వీడియో ఎక్కువ అవుతుందని స్కిప్ చేశానండి. నా చికెన్ బిర్యానీ వీడియో ఉంటుంది, దాంట్లో డీటెయిల్గా ఉంది, దీని గురించి చూసేయండి. ఇలా మొత్తం ఫ్రైడ్ ఆనియన్స్ చల్లుకొని కొంచెం పుదీనా ఇలా పైన పుదీనా చల్లేసుకోండి. ఇప్పుడు ఎత్తుగా ఉన్న ఒక మూత తీసుకొని ఇట్లా పెట్టేసుకొని ఒక్క ఐదు నిమిషాలు మంచిగా వేడిగాని దాన్ని సిమ్ములో పెట్టుకొని. ఓకే అండి, పది నిమిషాలు అయింది, చూసేద్దాన్ని. బో అతుక్కుపోయిందండి, మూత అయితే వస్తలేదు. ఆహా, స్మెల్ అయితే సూపర్ వస్తుందండి, ప్రాణమే ఆగట్లేదు. కానీ వెంటనే తినేవద్దు, దీన్ని ఇట్లా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్క పది నిమిషాలు ఆగిన తర్వాత సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుందండి. వెంటనే గ్యాస్ మీద నుంచి దించేసిన వెంటనే తినేయద్దు. గ్యాస్ ఆఫ్ చేసిన గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక్క పది నిమిషాలు మంచిగా దమ్ము కానివ్వాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తాను ఎట్లా ఉందో. అబ్బా, పది నిమిషాలు అయిందండి. గ్యాస్ నుంచి తీసిన తర్వాత పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవాలని చెప్పినా కదా, నా ప్రాణం ఆగుతలేదు. మా బాబు అయితే మమ్మీ పది నిమిషాలు ఎప్పుడైంది మమ్మీ పది నిమిషాలు అని అప్పటి నుంచి టైం చూసుకుంటూనే కూర్చున్నాడు. చూడండి,
వాసన అయితే భలే వస్తుంది మమ్మీ.
అబ్బా వాసన అయితే అదిరిపోతుంది. చూసారా,
అమ్మో, ఇంత పెద్ద పీసు
పీసు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. రైస్ కూడా చూడండి.
మంచిగా పొరలు పొరలుగా మంచిగా ఉంది.
దీనికి
One onion and
onion, lemon, చూడండి, mandi rice leg piece super taste ఉంటుందండి. కాజు వేసాం కదా, కాజుది అయితే అసలు ఫ్లేవరు ఇట్లా వస్తుంది, తింటే ఎట్లుంటుందో కానీ కాజు ఫ్లేవర్ అయితే సూపర్గా వస్తుంది. కానీ నువ్వు టేస్ట్ చేయి ఫస్ట్.
చాలా ఇష్టం. ఫస్ట్ పీచ్ పెట్టు.
చూడండి, పీస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది.
సూపర్.
సూపర్ ఉందా? సూపర్ టేస్ట్ అండి. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.